హాయ్ అండి, welcome to Jagathi creations. అంటే లైనింగ్ కట్ చేశాను. లైనింగ్ పెట్టి ఒరిజినల్ ఎలా కటింగ్ చేయాలో మీకు చూపిస్తున్నాను. చూపించడం కోసమే ఇలా పెట్టాను. లేదంటే నేను ఇంతలా మార్ ఇంతలా పెట్టి మామూలు కటింగ్ చేసుకొని వెళ్ళిపోతాను.
అంటే బయట కూడా గ్రానైట్ వేసేసారు అనుకో,
ఒకసారి మనం ఒరిజినల్ మీద ఎలా పెట్టుకునైనా చూసుకోవాలి, క్లాత్ సరిపోతుందా లేదా ఒరిజినల్ అని. లైనింగ్ కట్ చేసేటప్పుడే ఒక ఐడియా మీకు రావాలి. అది ఇది చూసుకున్న తర్వాత అప్పుడు కటింగ్ పెట్టుకోండి.
బయట చిన్నపిల్లల గ్రానైట్ చేసినా టైల్స్ కూడా టైల్స్ ఎక్కువ
చాలా బ్లౌజు పర్ఫెక్ట్గా కుదురుతుంది.
కానీ అయిపోద్ది.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి.